హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన ఏవీ న్యూస్ నేటితరం తెలుగు దినపత్రికలో మెయిన్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయి? నేను రాను, ఫామ్ హౌస్ కు రానివ్వను, ప్రజల్లోకి రావడానికి కేసీఆర్ కు ఇష్టం లేదు, కేసీఆర్ లేకుండా రాజకీయాలు భర్తీ కావా, పదే పదే ప్రభుత్వం పిలుస్తుంటే నవ్వుకుంటున్నాడు, అయినా సీఎం రేవంత్ రెడ్డి వల్ల వచ్చేది లేదు, కేసీఆర్ రమ్మంటే రావడానికి రాడని అందరికీ తెలుసు, రాను అని ఇప్పటికే తెగేసి కేసీఆర్ చెప్పేశాడు, అయినా కేసీఆర్ చుట్టే రాజకీయాలు ఎందుకు తిప్పుతున్నారు, కేసీఆర్ ఆ ఎదురెదురు కూర్చుంటే తప్ప అసెంబ్లీ నడవదా, తానే తెలంగాణ తెచ్చానన్నది కేసీఆర్ బలమైన నమ్మకం, తెలంగాణను బాగు చేశారన్నది కేసీఆర్ ఆత్మ ఆత్మర్మతం, నేను అసెంబ్లీకి వెళ్తే నాపై గౌరవం ఉండదని కేసీఆర్ అభిప్రాయం, మళ్ళీ గెలిచిన తర్వాత అసెంబ్లీలో అడుగు పెడతానని ఆ శపథం అన్నట్టు. ఇక కేసీఆర్ కాక రమ్మంటే నేను మీరు పిలిస్తే నేను రావన్నా, నేను రానుపోను, మీరు ఏం చేసుకుంటారో చేసుకోరి అన్నట్టు కేసీఆర్ కాక ముచ్చట చెప్తున్నారు అనమాట. నేను ఫామ్ నేను అసెంబ్లీకి రాను, మిమ్మల్ని ఫామ్ హౌస్కి రానియను అన్నట్టు కాక మొత్తం గట్టిగా బలబుద్ధి చెప్తున్నాను అనమాట ముచ్చట మాట. ఊకే పిలిచడేందుకు మీ పని మీరు చేసుకోరా మీరు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఊకే పిలిచి మనది ఇది చేసుకున్నట్టు అవుతుంది కథ. హైదరాబాద్ కేంద్రంగా రెండు వందల అమెరికా కంపెనీలు ఆ పనిచేస్తున్నాయి. సీఎం రేవంత్ రెడ్డి అమెరికాకు స్వాతంత్రం వచ్చాక ప్రపంచం పూర్తిగా మారిందని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. హైదరాబాద్ లోని హోటల్ తాజ్ కృష్ణాలో నిర్వహించిన అమెరికా స్వాతంత్ర ఆ వేడుకలకు ఆయన ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. అమెరికాతో తెలుగు ప్రజలకు స్నేహపూర్వక బంధం ఎంతో బలమైందన్నారు. అమెరికాలో తెలుగు భాష వేగంగా వృద్ధి చెందుతోందని చెప్పారు. హైదరాబాద్ కేంద్రంగా రెండు వందల అమెరికా కంపెనీలు పనిచేస్తున్నాయి అన్నట్టు ముఖ్యమంత్రి గారు చెప్పినారు అనమాట. యూనివర్సిటీలో పెత్తనానికి కేంద్రం యత్నం, ఆ రోహిత వేములను ఆ అడ్డుకున్న వారికి అందరం, బెదిరింపులకు పాల్పడ్డ రామచంద్రరావుకు బీజేపీ పదవి, ఆ దళితులు ఆదివాసులను అణగదొక్కే వారికి పదవులు, ఢిల్లీలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. మరోమారు కాళేశ్వరం కమిషన్ ముందుకు హరీష్ రావు. ఎన్నిసార్లు పోతారు, ఎన్నిసార్లు ఏం తీరు ఒక్కగా ఆడుకుంటారా లేకపోతే ఏం కదా అసలు అర్థమైతలేదు. ఎన్నిసార్లు చేస్తారు విచారణ, ఎన్నిసార్లు పిలుస్తారు, ఏంది ముచ్చట? అమాస పున్నానికి ఒకసారి అవుతుంది అనమాట. ఎమ్మెల్యే రాజాసింగ్ ఏ పార్టీలోకి ఆ ఏ పార్టీలోకి ఆయన ఏమన్నారంటే, ఏ పార్టీలో చేరాలనే విషయంపై తాను ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ స్పష్టం చేశారు. బీఆర్ఎస్ లేదా కాంగ్రెస్ పార్టీలోకి తాను చేరుతున్నట్లు కొన్ని మీడియా ఛానళ్లు ప్రచారం జరుగుతున్నాయి. నిర్ణయం తీసుకోకుంటే వీళ్ళ ఈ మీడియా ఛానల్లే ఉంటారు అనమాట. మొత్తం పోగేసి గత్తర ఊరు పోగేసి లేపుతుంటారు. ఇక స్థానిక సంస్థలకు ఇప్పటికే ఆలస్యమైంది, ఎవరు అడ్డుపడొద్దు మంత్రి పొన్నం. మీరు లేట్ చేసి మీరే మీ మీ ఎలక్షన్స్ మీరే అడ్డుపడుకున్నారు, మళ్ళీ ఎవరు అడ్డుపడు ఎవరు ఆపుతున్నారు? ఇట్లా నిర్వహించుర్రి, ఎవరు ఆపుతున్నారు? లేకపోతే ఇంకా సంవత్సరం తర్వాత పెట్టుకోరు, లేకపోతే మొత్తమే తీసేసారు రాదురిగా. ఏ ఎమ్మెల్యేని అన్ని చూసుకుంటున్నారని చెప్పుర్రి, ఒక సపోర్ట్ చేయక ఎందుకు ఇక మరి సర్పంచ్ ఎందుకు? ఏ ప్రభుత్వం మనకి ఇంత లేట్ నిర్వహించిందా సర్పంచ్ ఎలక్షన్స్? ఎవరు అడ్డుపడకున్నారు, మీరు లేట్ చేసుకుంటే ఇంకెవరు అడ్డుపడకున్నారు అంటారు. తెలంగాణలో కొత్త రేషన్ కార్డులు జారీకి ముహూర్తం ఎప్పుడు ఇస్తారు? ఇవి ఎన్నిసార్లు ముహూర్తాలు పెడతారు మీరు? తెలంగాణలో ఇంజనీరింగ్ కళాశాలలకు హైకోర్టులో చుక్కెదురు అనమాట. ఒకడు వేస్తుంటాడు, ఒకడు మళ్ళీ పుల్ల పెడుతుంటాడు, ఒకడు వేస్తుంటాడు, ఒకడు పుల్ల పెడుతుంటాడు, ఇట్లా ఉంటుంది. తెలంగాణలో ఇంజనీరింగ్ కళాశాలకు హైకోర్టులో చుక్కెదురు. మంచి కోరటోడు ఒకడు ఉంటాడు, చెడు కోరటోడు ఒకడు ఉంటాడు. మంచి కోరటోడు ఒక ఒకలాగా వాదిస్తాడు, చెడు కోరటోడు ఇంకో తిరిగా వాదించి ఏదో పుల్లలు పెడుతుంటారు అనమాట. ఈ హిందీని గుడ్డిగా వ్యతిరేకించడం సరికాదు, హిందీ నేర్చుకోవడంతో లాభమే తప్ప నష్టం లేదు. హిందీ దివస్ కార్యక్రమంలో డిప్యూటీ సీఎం పవన్. వాస్తవానికి మనం ఇప్పుడు భారతదేశంలో ఎక్కడ రాష్ట్రాలకు వెళ్ళినా హిందీ మాట్లాడే వాళ్ళు ఉంటారు కాబట్టి తెలుగు వాళ్ళు ఓన్లీ మన తెలుగు రాష్ట్రాల్లో ఉంటారు. ఇక బయట రాష్ట్రాలకు పోతే కొంతమంది ఎక్కడైనా బతుకొచ్చిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటే నేర్చుకుంటారు కాబట్టి హిందీ మాత్రం చాలా మటుకు అన్ని రాష్ట్రాల్లో మాట్లాడుకోవచ్చు కాబట్టి దాన్ని మనం ఇది చేయదన్నట్టు వ్యతిరేకించొద్దు అన్నట్టు ఉందన్నమాట. బీసీ రిజర్వేషన్లతో నీకేం సంబంధం, నీకెందుకు రంగులు నీవెందుకు రంగులు పూసుకుంటావు? కవిత ప్రకటనలపై పీసీసీ చీఫ్ ఎద్దేవా. కరెక్టే కదా, మరి ఆడ చేసేది వాళ్ళు చేస్తుంటే నువ్వు మధ్యలో పోయి చేసే ఉద్దారకం అంతా మీరు గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీరు చేసి ఇప్పుడు మళ్ళీ భుజాలు ఎత్తుకుంటుంది బీసీలకు న్యాయం చేయాలని. మరి అప్పుడు ఎటుపోయింది కవిత? ఏం చదువు వేస్ట్ చేసాం. ఇక్కడ టీటీడీలో అన్యమత ఉద్యోగులను తొలగించాలి, కేంద్ర మంత్రి బండి సంజయ్ డిమాండ్. వాస్తవానికి తొలగించాలి మరి. ఈనాడు చర్చిల కాడ ఆడినా మొత్తం వాళ్ళే ఉంటారు, మసీదుల కాడ. మనలో ఎవరైనా పెడతారా హిందువులను? కాబట్టి తిరుమల తిరుపతి దేవస్థానంలో కూడా క్రిస్టియన్లని మైనార్టీ వాళ్ళు ఎవరు ఉంటారు. వాస్తవానికి మైనార్టీ వాళ్ళు ఉండకపోవచ్చు, ఉంటే క్రిస్టియన్స్ కన్వర్టెడ్ వాళ్ళు ఉంటారు. తొలగిస్తే మంచిదే. మరి ప్రాణాలు తీస్తున్న కల్తీ కళ్ళు, కల్తీ కళ్ళు బాధితులు కిడ్నీ పేషెంట్లు, కిడ్నీలు పని చేయని వారు తొమ్మిది మంది హెల్త్ బులెటిన్ విడుదల చేసిన అనమాట. ఏదన్నా సంఘటన జరిగితే మొత్తం దాని మీద నాలుగైదు రోజులు ఉంటుంది, తర్వాత చూసాం మళ్ళీ ఎట్లా యథావిధి ఎట్లా నడవాలో అట్లే నడుస్తుంది. సో ఇది ప్రజలను మనం చూస్తాం ఈరోజు నేటితరం దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. అందరికి సెలవు, నమస్తే.